నెల్లూరు నగరంలోని స్థానిక ప్రభుత్వ హాస్పిటల్ ఎదురుగా అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా ఎమ్ ఎమ్ గరీబ్ బిర్యానీ ఏసీ డైనింగ్ను అట్టహాసంగా ప్రారంభోత్సవం చేశారు. బెస్ట్ బిర్యానీ తినాలంటే కేవలం ఎమ్ ఎమ్ గరీబ్ బిర్యానీ మాత్రమేనని, ఇంతగా నెల్లూరు ప్రజలు ఆదరిస్తున్న శుభ తరుణంలో ఏసీ డైనింగ్ని ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రారంభోత్సవ సందర్భంగా కేజీ బిర్యానీ కేవలం డెబ్బై తొమ్మిది రూపాయలు, తందూరి కేవలం రెండు వందల యాభై రూపాయలు, మండి బిర్యానీ నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనని చెప్పారు. ఈ ఆఫర్లు కేవలం రెండు రోజులు మాత్రమేనని తెలియజేశారు. కావున నెల్లూరు భోజన ప్రియులు ఒకసారి తమ కుటుంబ సభ్యులతో కలసి ఎమ్ ఎమ్ గరీబ్ బిర్యానీ ఏసీ డైనింగ్ కు విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు రషీద్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో ఎమ్ ఎమ్ బిర్యానీ కార్యనిర్వాహకులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, కుటుంబ సభ్యులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నా పేరు హేమంత్. నేను ఏఎస్ఎస్ఆర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఒక స్టూడెంట్ని. మన నెల్లూరులో చూసుకుంటే దమ్ బిర్యానీ దొరకడం అనేది చాలా తక్కువ. ఆ దొరకడం చాలా తక్కువ. స్టూడెంట్స్ అఫోర్డ్ చేసే ప్లేసెస్ కూడా చాలా లిమిటెడ్గా ఉంటాయి. అందులో గరీబ్ బిర్యానీ ఒకటి. గరీబ్ బిర్యానీ అనేది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర హైదరాబాదీ బిర్యానీ లాగా ఉంటుంది. ప్రైస్ విషయానికి వస్తే నిన్న ఈ రెండు రోజులు ఓపెనింగ్ ఆఫర్గా ఎయిటీ నైన్కి కేజీ ఇచ్చారు. దానికి తగ్గట్టు ప్రైస్, టేస్ట్ అనేది బాగుంటుంది. ఫుడ్ కాస్త లిటిల్ బిట్ స్పైసీ ఉంది, టెక్స్చర్ బాగుంది. సిమిలర్గా హైదరాబాదీ బిర్యానీ ఉన్నట్టు ఉంది. స్టూడెంట్స్
అంటే ఇక్కడ జనాలు చూస్తే ఏమో క్యూలు ఉన్నారు. అంటే ఆ, ఈ ప్రైస్ కో లేకపోతే టేస్ట్ కో తెలీదు. మీరు టేస్ట్ చేశారా బిర్యానీ?
టేస్ట్ అయితే నేను చేశాను, బిర్యానీ బాగుంది.
ఎలా ఉంది?
ఇక్కడ జనాలందరూ క్యూగా ఉండడం వల్ల, అంటే ఆ గరీబ్ బిర్యానీకి నెల్లూరులో ఉన్న క్రేజ్ అది. స్టూడెంట్స్ అందరు మాక్సిమం గరీబ్ బిర్యానీకే వస్తారు.
నెల్లూరులో చాలా వరకు బిర్యానీ స్టాల్స్ మనకి కనబడుతున్నాయి. కానీ ఒక కేవలం ఈ గరీబ్ బిర్యానీకి మాత్రమే ఇక్కడ ఆ, కొద్ది ఫేమ్, అంటే ఒక ఒక నాణ్యత ప్రమాణంతో చేస్తున్నారు ఏం తెలియదు కానీ సో మంచి నేమ్ అయితే వచ్చేసింది. సో దానికి ఏంది కారణం? మీరు తిన్నారు కదా, ఎలా ఉంది అది?
ఇదైతే ఆల్మోస్ట్ హైదరాబాద్ బిర్యానీ మాదిరి ఉంటుంది. నెల్లూరులో అనేది దమ్ బిర్యానీ దొరకడం చాలా తక్కువ. అన్ని బగారా బిర్యానీ, నీకు రేష్మా అట్లాంటి బగారా బిర్యానీలు దొరుకుతాయి. సో దమ్ బిర్యానీకి ఒక క్రేజ్ ఉంది నెల్లూరులో, అది గరీబ్ బిర్యానీకి ఉంది.
ఓకే, ఈ సో టేస్ట్ విషయానికి వస్తే మనకి స్పైసీ అన్నారు, దాంట్లో ఏమేమి మీకు ఇచ్చారు? అంటే జనరల్గా దాంట్లో దాంట్లో ఇచ్చే బిర్యానీతో పాటు ఇంకేమన్నా మీకు ఇవ్వటం జరిగిందా?
బిర్యానీతో పాటు రైస్లో ఉండే ఫ్లేవర్ కానీ, ఇప్పుడు చికెన్కి ఉండే మసాలా అవన్నీ బాగున్నాయి. కరెక్ట్ ఒక క్వాంటిటీ క్వాంటిటీలో ఇస్తారు. ఆ మసాలా అనేది కూడా ఎక్కువ కాదు తక్కువ కాకుండా కరెక్ట్ దానికి తగ్గ రైస్కి తగ్గట్టు క్వాంటిటీలో ఇస్తారు. సో దానివల్ల ఈ బిర్యానీ అనేది క్రేజ్ నెల్లూరులో అంతుంది.
అంటే సామాన్య మానవుడికి బిర్యానీ తినాలనే కోరికుంటే మటుకు గరీబ్ బిర్యానీకి రావచ్చు.
ఆ, రావచ్చు.
సో టేస్ట్ టేస్ట్ విషయంలో ఏ మాత్రం కూడా తగ్గరు.
టేస్ట్ విషయంలో ఏమాత్రం కాంప్రమైజ్ అయితే లేదు.
ఓకే, ఇప్పుడు చూస్తే మనకి దాదాపు క్యూలో జనాలు నిలబడి తీసుకుంటున్నారు.
చాలా ఫేమస్ అయిపోయింది. దాదాపు జనాలు చూడండి ఎంతమంది ఉన్నారంటే అసలుకి ఇసుకేసరాల జనాలు మన దగ్గర ఉన్నారు. ఇంకా కొంతమంది కూడా బయట నుంచి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే కొంచెం
దీనికి కారణం ఏంటండి?
సార్, ఎందుకంటే మనకి టేస్ట్, మన ఫుడ్ క్వాలిటీ, ఆ టేస్ట్ అనేది నెంబర్ వన్ గా ఉంటుంది సార్. ఆ క్వాలిటీ ఆ ఫుడ్ టేస్ట్ కానీ ఎక్సలెంట్.
సో ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉంది.
ప్రైస్ కూడా చాలా తక్కువ మన దగ్గర. ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా సరే ప్రైస్ ఎక్కువ, కానీ మన దగ్గర ప్రైస్ తక్కువ, క్వాలిటీ ఎక్కువ. ప్రీమియం అండ్ ఎక్సలెంట్ బిర్యానీని మనం ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
సో ప్రారంభోత్సవం సందర్భంగా మీరు ఆఫర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు.
ప్రారంభ సందర్భంగా కేవలం సెవెంటీ నైన్ రూపీస్కే మనం వన్ కేజీ బిర్యానీ ఇస్తున్నాం సార్. అది మంచి ఆఫర్, అందరూ నెల్లూరు వాసులందరూ ఉపయోగించుకుంటున్నారు దాన్ని
అంటే వన్ కేజీ బిర్యానీ ఎంతమంది తినొచ్చు? ఒక పర్సన్ ఫుల్గా తినవచ్చా?
సార్. టూ పర్సెంట్ తినొచ్చు సార్ దాన్ని, ఒకదాన్ని టూ పర్సన్స్ ఈజీగా తినొచ్చు.
ఏ- అంటే గ్రామ్స్లో ఎంత వస్తుంది అది వెయిట్ వేస్తే?
అలాంటి భోజనం sir one K G sir, one K G వస్తుంది.
One K G net ఉంటుంది.
ఇద్దరు మనుషులు ఈజీగా తినొచ్చు దాన్ని.
మ్మ్.
స్పైసీగానా, ఎట్లాగా ఇది క్వాలిటీ?
సార్, మనకు కస్టమర్ ఎలా కోరితే అలా మనం ఇస్తున్నాం సార్. స్పైసీగా కోరితే స్పైసీగా ఇస్తాము, లేదు మీడియం కావాలంటే మీడియంగా ఇస్తున్నాము.
సో ఈ ఆఫర్ అనేది ఎన్ని రోజులు మాత్రమే ఉంటుంది?
సార్, ఆఫర్ నిన్న ఈ రోజు మాత్రమే సార్. రేపటి నుంచి మామూలుగానే.
సో స్పె స్పెసిఫిక్గా ఈ గరీబ్ బిర్యానీలో బిర్యానీతో పాటు ఏమేమి దొరుకుతాయి?
సార్, స్పెసిఫిక్ బిర్యానీ మండి బిర్యానీ దొరుకుతుంది మనకి. అలాగే వచ్చేసి లాలీపాప్ బిర్యానీ దొరుకుతుంది. ఇంకా నెక్స్ట్ అలాగే వచ్చేసి మనకి తండూరి బిర్యానీ చికెన్ దొరుకుతుంది. ఇట్లాగా దొరుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ ఇవన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం.
మీ పేరండి?
నా పేరు Dilip sir.
Thank you so.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.